పెన్షనర్లకి, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే ఒంటరి మహిళలకు కానీ పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకూడదు అనేసి నిమ్మగడ్డ రమేష్ చౌదరి గారు మరి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ ద్వారా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళ యొక్క మైండ్ సెట్ తేటతెల్లమైందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కానీ, మరి ఏ సంక్షేమ కార్యక్రమాలు అమరావతిలో పేదలకు ఇల్లు ఇచ్చినప్పుడు కానీ, ఇదే నిమ్మగడ్డ రమేష్ చౌదరి గారు ఎన్నికల కమిషనర్ హోదాలో ఎన్నో ఇబ్బందులు గురి చేశారు. మరి ఆయన నిజస్వరూపం ఇవాళ బయటపడింది. మరి ఈరోజు పెన్షనర్లు పొద్దున్నే ఉదయం 4 నుంచి 9, 10 లోపు వాళ్ళకి పెన్షన్ అందే పరిస్థితి మరి ఇప్పటి వరకు జరిగింది. ఈరోజు వాలంటీర్లు పెన్షనర్లకి పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకూడదనేసి మరి కోర్టులో పిటిషన్ వేయడం చాలా దారుణాతి దారుణమైన విషయం. మరి దీని ద్వారా మనకి అర్థమవుతుంది ఏంటంటే, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ పేద ప్రజల మీద జగన్కి పేద ప్రజలందరూ సపోర్ట్ ఉంటున్నారనేసి వాళ్ళందరి మీద మరి కక్ష సాధింపు చర్యగా మరి ఈ కోర్టులో పిటిషన్ వేయడం అన్న జరిగిందనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు సచివాలయంలో పెన్షన్లు ఇవ్వాలంటే మరి ఎన్ని రోజులు పడుతుంది? ఇంటింటికి సుమారుగా ఒక 20 మంది వాలంటీర్లు 50 ఇళ్ల చొప్పున వెళ్ళి గంట అరగంటలో ఇచ్చే పనిని మరి ఇవాళ 4-5 రోజులు ఈ ఎండాకాలంలో ఈ ఎండలకి మరి పెన్షనర్లందరూ చాలా ఇబ్బంది పడే విధంగా మరి వాళ్ళు చేయడం అన్నది చాలా దారుణమైన విషయంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే 1వ తారీఖు వస్తుందంటే ఈ పెన్షన్ కోసం మరి అంతకుముందు 15వ తారీఖు నుంచే 1వ తారీఖు ఎప్పుడు వస్తుందో, 1వ తారీఖు ఎప్పుడు వస్తుందో అనేసి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎదురు చూసే సమయం 1వ తారీఖు. మరి గతంలో అమ్మో 1వ తారీఖు అనేవారు, కానీ జగన్ వచ్చిన తర్వాత ఆహా 1వ తారీఖు వస్తుంది, మాకు పెన్షన్లు వస్తున్నాయి అన్న ఆనందంలో 1వ తారీఖు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అనేసి ప్రజలు ఎదురు చూసే సమయం ఇవాళ ప్రజల ఆశల మీద, ప్రజల ఆనందం మీద, ప్రజల మరి సుఖం మీద మరి నిమ్మగడ్డ రమేష్ చౌదరి ద్వారా ఈ చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వాళ్ళ ఆశల్ని నిరాశలు చేశారు అనడానికి ఇది ఒక నిదర్శనం.
మరి కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, తెలుగుదేశం నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మీకు ఏదైనా మరి జగన్మోహన్ రెడ్డిని సాధించాలనుకుంటే జగన్మోహన్ రెడ్డితో పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అయిన మాతో పెట్టుకోండి. అంతేకాని పేద ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసి పేద ప్రజల్ని అణగదొక్కే కార్యక్రమాన్ని చేపట్టలేదని దయచేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పేద ప్రజలందరూ మీ వల్ల ఈ 2 రోజులు, ఈ 2 నెలల్లో మరి ఎంత ఇబ్బందులకు గురవుతారో మరి మీకు చాలా దారుణంగా మరి ఉంటుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ప్రజలందరూ ఒక్కటే అర్థం చేసుకోవాలి, పెత్తందారులు ఎవరు, పేద ప్రజల పక్షాన్ని ఎవరు నిలుస్తున్నారు అన్నది. ఈ పిటిషన్ వేయడం ద్వారా పెత్తందారుల పక్షాన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరి పిటిషన్ వేసి పేదవారిని, జగన్ నమ్ముకున్న పేద ప్రజలందరినీ అణగదొక్కాలనే ఉద్దేశంతో అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక సంస్థ సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంస్థని ఒకటి ఏర్పాటు చేసి ఈ వాలంటరీ వ్యవస్థ మీద సుమారు 6 నెలల నుంచి అతను లేనిపోని పిటిషన్స్ ఇవన్నీ వేయటం, కంప్లైంట్లు పెట్టడం, ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ వారికి కూడా ఈ యొక్క నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి సంస్థతోటి అది మన రామోజీరావు, మన ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి బినామీ అతను. వీళ్ళు ఏం చెప్తే అయ్యే వాళ్ళు అతను కంప్లైంట్లు పెడుతూ ఈ కంప్లైంట్లని వారు ఏది రాసిస్తే అది ఈ కంప్లైంట్ చేయటం జరిగింది. ఈ వేళ ఈసీ గారు కూడా ఆయన యొక్క కంప్లైంట్ ఆధారం చేసుకుని వాళ్ళ వార్డుల్లోనూ గ్రామీణ సచివాలయాల్లో కూడా వాలంటీర్స్ ఎవరూ కూడా వారి యొక్క సేవలు నిలుపుదల చేయాలి, వారికి ఎటువంటి వారి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కానివ్వండి ఇంకేమి కూడా యాక్టివిటీ చేయటానికి లేదని ఒక సర్క్యులర్ ఇవ్వటం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుచేతనంటే వాలంటీర్ అంటేనే దాంట్లోనే అర్థం ఉంది. వాళ్ళు వాలంటీర్ సర్వీస్ చేస్తున్నారు. 5,000 రూపాయలకి పొద్దున్నే 4 గంటలకు వెళ్ళి పేదలు, వికలాంగులు, లేకపోతే బాగా బెడ్ రెస్ట్ మీద ఉన్నవాళ్ళు వీళ్ళందరికీ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ పెన్షన్స్ ఇచ్చి సర్వీస్ చేస్తున్నటువంటి వారి మీద విషం చిమ్మటం అన్నది మంచి పద్ధతి కాదు. ఈ వేళ ఈ ఏప్రిల్, ఇది మార్చి అయింది, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా వికలాంగులు ఉన్న, బెడ్ రెస్ట్ మీద ఉన్న వీళ్ళందరూ కూడా ఆ సచివాలయాలకు వెళ్ళాలని అంటే 2500 మంది ఉన్నటువంటి సచివాలయానికి హ్యామ్లెట్స్ కూడా ఉన్నాయి. ఒక సచివాలయం మోదుగుంటలో ఉందనుకోండి, అక్కడ ఉన్నటువంటి పుల్లాయిగూడెం ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు వీళ్ళందరూ ఇక్కడికి రావాలంటే ఎంత ఇబ్బంది పడతారు. అదేవిధంగా వికలాంగులే కాకోకుండా ఈ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి పెన్షన్సే కాకోకుండా చాలా సర్వీసెస్ వీళ్ళందరూ చేస్తున్నారు. ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క 66,000 పెన్షన్స్ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. 66,000 వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, అదే రకంగా కిడ్నీ బాధితులు ఉన్నారు. అదే కాకోకుండా ఇంకా కనీసం సచివాలయానికి కూడా వెళ్ళలేనటువంటి వృద్ధులు ఉన్నారు. వీరందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఆలోచించండి. ఈ చంద్రబాబు నాయుడు, బీజేపీ వారు, ఈ పవన్ కళ్యాణ్ అందరూ కూడా కుట్రతోటే ఈ వేళ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ఒక దుష్ప్రచారం చేసి ఈసీని ప్రభావితం చేయటం జరిగింది. ఈ విధంగా చేయటం వల్ల వీళ్ళు 66,000 మంది పెన్షనర్స్ ఉంటే, 66 లక్షల పెన్షనర్స్ ఉంటే వాళ్ళు ఆ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు కూడా ఉంటాయి. ఆ కుటుంబాలు కూడా ఆలోచించండి. ఈ ముగ్గురు ఉమ్మడి తెలుగుదేశం కానివ్వండి, పవన్ కళ్యాణ్ జనసేన కానివ్వండి, వీళ్ళందరికీ ఈ ప్రజల యొక్క ఇబ్బందులు వీరి వల్లనే జరుగుతూ ఉన్నది. మీరు వీళ్ళ ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ పేదల యొక్క సంక్షేమాన్ని వీళ్ళకి పట్టదు. వీళ్ళందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడతారన్నది ఆలోచించి ఈ వేళ ఇటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి ఉమ్మడి కూటమిని నెగ్గిస్తే ఇంకా ఎన్ని బాధలు పడతారో ప్రజలు ఆలోచించాలని, మరియు ఈ ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పెత్తందారులు. వీళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా పేదల గురించి ఆలోచన లేదు, వీళ్ళకి పేదల సంక్షేమం గురించి ఆలోచన లేదు, పేదల యొక్క కష్ట సుఖాలు వీళ్ళకి అర్థం లేదు. ఈవేళ ఒక వృద్ధురాలు సచివాలయం దగ్గరికి వెళ్ళాలంటే ఎన్ని గంటలు పడుతుందో మీరు ఆలోచించండి. వాళ్ళు ఒకరికి ఇవ్వాలని అంటే ఒక సచివాలయ ఉద్యోగికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. ఎవరైనా సరే ఈ ఎండల్లో, ఈ 3 నెలలు కూడా విపరీతమైన ఎండలు, ఈ ఎండల్లో సచివాలయాలు ఎక్కడ ఉంటుంటే ఆ యొక్క వయసు మళ్ళిన వాళ్ళు, వికలాంగులు, బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు ఏమైపోతాయన్నది కూడా ఆలోచించుకోకుండా ఒక దుర్బుద్ధితోటి ఈ వాలంటీర్స్ వ్యవస్థ మీద ఇటువంటి కంప్లైంట్ పెట్టడం అన్నది మంచిది కాదు. ఈ యొక్క పరిస్థితుల్ని ప్రజలందరూ కూడా గ్రహించాలి. గ్రహించి ఈ ఉమ్మడి ఎలాగ ఎవరైతే ఉన్నారో పక్షాలు, ఉమ్మడి పక్షాలన్నీ కూడా అధికారంలోకి రావటానికి ఇటువంటి కుతంత్రాలు కుయుక్తులతోటి ప్రజల మీద ఉన్నారు కాబట్టి వీళ్ళని అర్థం చేసుకొని ఈ ఉమ్మడి పార్టీల్ని ప్రజలందరూ కూడా గ్రహించి ఓడించాలని నేను మనవి చేసుకుంటున్నాను.